డయాబెటీస్ యొక్క రోగ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే అధికంగా వాళ్ళకి దాహం వేయడము, ఎక్కువగా ఆకలి అనిపించడము, టైంకి తినకపోతే వీక్నెస్ అనిపించడము, కాళ్ళు చేతులు వణుకుతున్నట్లు అనిపించడము, కాళ్ళల్లో నొప్పులు రావడము, అరికాళ్ళ మంటలు రావడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, నిద్ర టైంలో వాళ్ళకి యూరిన్కి వెళ్లాల్సిన అవసరం ఎక్కువగా ఉండడము, అండ్ మగవాళ్ళల్లో సెక్షువల్ డిస్ఫంక్షన్ రావడము, ఇవన్నీ కూడా షుగర్ యొక్క ముఖ్య లక్షణాలు. షుగర్ ఎందుకు మనకి ఇంపార్టెంట్ డిసీజ్ అనుకుంటే గనక షుగర్కి కాంప్లికేషన్స్ ఎక్కువ, సిమ్టమ్స్ ఎక్కువ. ఏమంటే కాంప్లికేషన్స్ ఏంటి అంటే ఎక్కువగా బ్లడ్లో పేరుకుపోతున్న ఈ షుగర్ మాలిక్యూల్స్ అనేది మన బాడీలో నరాల చుట్టూ, తర్వాత కళ్ళల్లో, హార్ట్లో, బ్రెయిన్లో, ఎక్కడంటే అక్కడ ఈ లివర్ చుట్టూ కూడా ఎక్కడ పడితే అక్కడ సెల్స్లో షుగర్ అనేది ఎక్కువగా డిపాజిట్ అయిపోవడం మూలంగా ఆ సెల్ అనేది డెత్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. అది డెత్ అవ్వడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి దాన్ని ఆ సిస్టమ్ యొక్క ఫంక్షన్ తగ్గిపోతుంది. ఇప్పుడు నరాలు స్లో స్లోగా పనిచేయడం తగ్గిపోతే వాళ్ళకి కాళ్ళల్లో సెన్సేషన్ తగ్గిపోతుంది. నడిచినప్పుడు కానివ్వండి వాళ్ళకి స్పర్శ లేకపోవడం, షుగర్ ఎక్కువగా బ్లడ్ లో ఉండడం మూలంగా త్వరగా వూండ్ అనేది హీల్ కాదు. ఆ తర్వాత ఆ కాలు వేలు కానివ్వండి, ఆ కాలు పార్ట్ కానివ్వండి తీసేయాల్సిన పరిస్థితి రావడం, ఇటువంటిది చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్దగా అయిపోయే కాంప్లికేషన్ షుగర్లు ఎక్కువగా కనిపిస్తాయి.